కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో ఉన్న రామాలయంలోని శివలింగంపై ఓ పాము పడగ విప్పి కూర్చుంది. ఈ విషయం తెలిసిన స్థానికులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. హుజూరాబాద్ పట్టణంలోని శివాలయం చుట్టుపక్కన గత నాలుగు రోజుల నుండి నాగుపాము సంచరిస్తున్న విషయాన్ని స్థానికులు గుర్తించారు. అయితే ఆదివారం ఉదయం నాగుపాము రామాలయంలోని శివలింగంపై వచ్చి పడగ విప్పి కూర్చుంది. చుట్టుపక్కల వాళ్లు వీడియోలు తీశారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో చుట్టుపక్కల వాళ్లు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
ఈరోజు మన హుజూరాబాద్ గ్రామంలోని శివరామాలయం ఆవరణలో గత నాలుగైదు రోజుల నుండి నాగుపాము సంచారం చేస్తూ ఉంది. మా ఇంటికి వచ్చింది, మా ఇంటికి వచ్చిందని చెప్పి అందరూ అంటున్నారు. అదేవిధంగా ఈరోజు మన రామాలయంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత అది శివలింగాన్ని చుట్టుకొని ఉన్నప్పుడు ఉదయం తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో అది గుళ్ళోకి వచ్చింది. గుళ్ళోకి రాగానే భక్తులందరూ ఉన్నారు, కాస్త భయపడ్డట్టు అయ్యారు. ఇంతలో అది చక్క కాస్త వాళ్ళు భయపడి పాము కనబడ్డది కదా అని చెప్పి ఆ శివలింగాన్ని చుట్టుకోగానే వాళ్ళందరూ నమస్కారాలు చేసుకుంటూ దండాలు పెట్టుకుంటూ దానికి అనేక విధాలుగా ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత అది పక్కకు వెళ్ళిపోవటం జరిగింది.